ఇంతవరకు ప్రభువారు జరిపించిన ఆరాధనలో సమస్త మహిమ ఆయన మాత్రమే చెల్లుగాక. ఈ వీడియోలు చేస్తుంటే కొంతమంది సేవకులు, అయ్యారు మీరు కొన్ని తప్పులు మాట్లాడేస్తున్నారండి, మరి చూడండి తడబడుతున్నారా అన్నారు. నిజమే, తడబడడానికి 4వ తరగతి 4 సార్లు చదివితే తడబడకపోతే ఏమవుతుందో చెప్పండి. 4 స్కూల్లో 4వ తరగతి 4 స్కూల్లో, అంటే 1 2 3 4 తరగతులు 4 స్కూల్లో చదివితే మరి ఎలాగొస్తుందని జ్ఞానం? నిజమండి, 4 స్కూల్లోని 4వ తరగతి పూర్తి చేశాను నేను. అలాంటప్పుడు మరి కొద్దిగా తడపడడం వస్తుంది. మరి ఇలాంటి జ్ఞానము లేని వాడిని, అసలు బైబిలే చదవడానికి రాలేని వాడిని, మరి బైబిల్ చదవడానికి ఎవరు నాకు ఆ శక్తిని ఆ కృపను అనుగ్రహించారంటే దేవుడే అండి. చాలామంది అనేవారు, వీడు ఎలా బతుకుతాడు రా బాబు, నోట్లో నాలుక లేనోడు అనేవారండి. అయినప్పటికీ దేవుడు ఏడ్చేవాడిని నేను చిన్నప్పుడు, ప్రభువా మరి నాకు జ్ఞానం దయచేయమని ఎంతగానో ఏడ్చేవాడిని. అప్పుడు దేవుడు నాతో కొన్ని మాటలు మాట్లాడాడండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 27 నుంచి చదివితే అక్కడ ఒక మాట రాయబడి ఉందండి. ఏ శరీరియు దేవుని ఎదుట
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
అతిశయింపకుండునట్లు జ్ఞానులను
జ్ఞానులను సిగ్గుపరచుటకు
సిగ్గుపరచుటకు
లోకములో నుండి వెర్రివారిని
లోకములో ఉండు వెర్రివారిని
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడండి. హల్లెలూయా. నేను ఒక వెర్రివాడిని అయితే చదువుకున్న జ్ఞానులు ఉన్నారు, వారిని సిగ్గుపరచుటకు, అంటే వారి జ్ఞానాన్ని దేవునికి ఉపయోగించకుండా వారు ఏదో పెద్ద జ్ఞానవంతులని చెప్పుకుంటున్నారు. వారిని సిగ్గుపరచడానికి ఎన్నిక లేని వాడిని, బలహీనుడును, వెర్రివాడిని నన్ను ఎన్నుకున్నాడు దేవాదేవుడు. హల్లెలూయా. గనుక ఈ మాట మీరు అర్థం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నానండి. మరి వాక్యం సెలవిస్తుంది, కొలస్సీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 3లో ఏముందండి చూడండి. నేను దేవుని అడిగినప్పుడు రెండు విధాలుగా నాకు ఈ జ్ఞానాన్ని అనుగ్రహించాడు. కొలస్సీ 2 అధ్యాయము 3, కొలస్సీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 3.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఎవరి యందు గుప్తములై ఉన్నాయంట?
సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఆయన యందే గుప్తములై ఉన్నాయి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. అవి తెలుసుకోవాలి మొదట. ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో ఆయన మరి దేవుని ప్రార్థించటం మరి ప్రారంభించానండి. వాక్యం సెలవిస్తుంది కదండి, యిర్మీయా గ్రంథము 33:3లో నాకు మొరపెట్టుము, గ్రహించలేని గూఢమైన సత్యాలు నీకు నేర్పిస్తానని యిర్మీయా గ్రంథంలో రాయబడిన మాట ప్రకారము నేను ఆయనకు మొరపెట్టి ఆ జ్ఞానమును నేను సంపాదించుకున్నానండి. హల్లెలూయా. ఆ జ్ఞానం ఇస్తాడా దేవుడు? మరి వెర్రివారికి కూడా దేవుడు వాక్య జ్ఞానాన్ని ఇస్తాడా అంటే ఇస్తాడండి. యాకోబు రాసిన పత్రికలో 1వ అధ్యాయములో 5లో రాయబడి ఉంది. ఏం రాయబడి ఉంది? ఎవనికైనా జ్ఞానము కొదువైన ఎడల, చూడండి అక్కడ చదవండి అమ్మా మాట. యాకోబు, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉండిన ఎడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడది
మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అతనికి అనుగ్రహించబడును. దయచేసి ఈ వీడియో చూస్తున్న మరి ప్రజలకు, మరి దేవుని బిడ్డలకు నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఎక్కడైనా నేను పొరపాటు ఏమన్నా ఒకవేళ తడబడినప్పటికీ ప్రేమతో నేను ఒక చదువులేని అజ్ఞానిని, వెర్రివాణ్ణి గనక మరి ప్రేమతో స్వీకరించి మీరు సరి చేసుకోవాలని, ఒకవేళ ఏమన్నా మరి తెలియక పొరపాట్లు ఏమైనా ఉంటే కామెంట్ల ద్వారా మీరు తెలియజేయండి. అది సరి చేసుకుని కట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. హల్లెలూయా. చూడండి, ఈ మాట మీకు మొదట తెలియజే.